ఒకనికి రుచించునది హేయమొకని కగును, భిన్న పురుషులకు గల్గు భిన్న రుచులు. సర్వజనమాననీయమై సరసమైన కమ్మ సంపంగి ఆలికి సహ్యముగాదు. సంపంగి పువ్వు సువాసన వెదజల్లుతూ అందరినీ ఆకర్షిస్తుంది. అయితే తుమ్మెద అన్ని పువ్వుల మీద వాలి సంపెంగపై వాలదు. సంపెంగ అంటే తుమ్మెదకు ఇష్టం లేదు. అలాగే మానవులలో ఒకరికి ఇష్టమైనది మరొకరికి అసహ్యంగా ఉంటుంది. ఒకరికి ఇంపుగా ఉన్నది మరొకరికి కంపు కావచ్చు. ఇది తెలుసుకొని సంఘంలో జాగ్రత్తగా మసలుకోవాలని చిలకమర్తి వారు చెప్పారు. భూరి గుణోన్నతుల నదగు వారికి ధీరులకు ధరణి వల్లభులకు వాక్పారుష్యము చన్నే మహాదారుణమది విషము కంటే దహనము కంటెన్. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే సామెత ఉంది గదా. నన్నయ్య ఎటువంటి వారినైనా ఎలా మాట్లాడాలో చక్కగా చెప్పిన పద్యం. గొప్ప గుణం కలవాళ్ళకి, ధీరత్వం కలవాళ్ళకి, ప్రభువులకి పరుషంగా మాట్లాడడం తగదుగాక తగదు. పరుషంగా మాట్లాడడం అనేది విషం కన్నా అగ్ని కన్నా భయంకరమైంది. కొందరిని పేర్కొన్నా గాని మంచివాడెవడికైనా వాక్పారుష్యము తగదని భావము.